ఎట్టకేలకు సచివాలయ ఉద్యోగులకు సంబంధించి గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. సచివాలయ ఉద్యోగులకు బదిలీ నుంచి మినహాయింపు. స్వర్ణాంధ్ర టూ జీరో ఫోర్ సెవెన్లో భాగంగా జిల్లా నియోజకవర్గాల విజన్ కార్యాచరణ ప్రణాళిక తయారీలో భాగస్వాములైన గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల బదిలీ నుంచి మినహాయింపిస్తూ గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉత్తర్వులు అయితే జారీ చేసింది. పలువురు ఉద్యోగులు ఆన్ డ్యూటీ విధానంలో కార్యాచరణ ప్రణాళిక తయారీలో భాగస్వాములు అయితే అయ్యారని, వీరిని బదిలీ చేయడం ద్వారా పనులకు అంతరాయం ఏర్పడే అవకాశం అయితే ఉందని అధికారులు అయితే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారు. ఈ మేరకు వీరి బదిలీలను అయితే మినహాయించారనమాట. ముఖ్యంగా బదిలీల కౌన్సిలింగ్ బహిష్కరణ. గ్రామ వార్డు సచివాలయాల ఉద్యోగుల బదిలీల పారదర్శకంగా నిర్వహించడం లేదని అన్నమయ్య, అనంతపురం, విశాఖపట్నం జిల్లాల ఉద్యోగులు కౌన్సిలింగ్ ప్రక్రియను బహిష్కరించారు. ఉద్యోగుల అభిప్రాయాలు తెలుసుకోకుండా అధికారులు ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. ఎమ్మెల్యేల సిఫారసులు లేఖలకు ప్రాధాన్యతనిస్తున్న కారణంగా అర్హులైన ఉద్యోగులకు బదిలీల అన్యాయం అయితే జరుగుతుందని సంఘాలు, ఉద్యోగ సంఘ నేతలు అయితే తెలిపారు. అదే మొత్తం మీద ప్రభుత్వమే బదిలీలను అయితే మినహాయింపు అయితే మినహాయింపు అయితే ఇచ్చిందనమాట. బదిలీ నుంచి వీరికి మినహాయింపు అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో ఇది మనకు ప్రజెంట్ తాజా సమాచారం అనమాట. ఇప్పుడే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.